రెండు రోజులవుతున్నా తమ వాళ్ల ఆచూకీ తెలియక చెమ్మగిల్లిన కళ్లతో పడిగాపులు కాస్తున్నారు. బతికున్నారా, విగతజీవిగా మారారా తెలియని అయోమయం. ఇది సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి మందుల పరిశ్రమ పేలుడు ఘటనలో బాధిత కుటుంబాల పరిస్థితి. ప్రమాదంలో ఆత్మీయులు చనిపోయే కొందరు రోదిస్తుంటే ఇంటి పెద్దదిక్కు ఎక్కడున్నారో తెలియక మరికొందరు ప్రత్యక్ష నరకం అనుభవిస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో జరిగిన డ్రయర్ యూనిట్ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది చనిపోయినట్లు అధికారిక సమాచారం. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. శిథిలాల కింద మరో పది మందికి పైగా కార్మికులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ప్రమాద సమయంలో విధుల్లో ఉన్న తమవారు కనిపించడం లేదంటూ బాధిత కుటుంబ సభ్యులు ఫ్యాక్టరీ, ఆస్పత్రులు, మార్చురీల చుట్టూ తిరుగుతున్నారు. సజీవ దహనమయ్యారా, కడచూపునకు మృతదేహమైనా అప్పగిస్తారా అని చెప్పే నాథుడు లేక దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన బాధితులే ఎక్కువగా ఉన్నారు. భాష అర్థమవక, ఎవరిని అడగాలో తెలియక తమ కుటుంబ సభ్యుల ఫోటోలు పట్టుకుని ఆచూకీ చెప్పాలంటూ అధికారుల్ని వేడుకుంటున్నారు. మహారాష్ట్రకు చెందిన భీమ్రావు రెండు రోజుల ముందు పనిలో చేరాడు. ఏడాది క్రితం వివాహం జరగ్గా వారికి ఒక పాప ఉంది. ఇంతలోనే ఇలా అవుతుందని అనుకోలేదని అతని సోదరి శోభా ఉన్ని వాపోయారు. బీహార్కు చెందిన జస్టిన్ రెండు రోజుల క్రితం సిగాచి పరిశ్రమలో ప్యాకింగ్ విభాగంలో చేరాడు. ఇప్పటి వరకు అతడి ఆచూకీ దొరక్క చేతిలో ఫోటో పట్టుకుని కుటుంబ సభ్యులు అధికారుల్ని ప్రాధేయపడుతున్నారు. పటాన్చెరు, మియాపూర్లోని ఆసుపత్రుల్లో కంపెనీ దగ్గర వెతికామని బంధువులు చెప్తున్నారు. ఏపీలోని శ్రీకాకుళం జిల్లా జి సిగడం మండలానికి చెందిన వెంకటేష్ సిగాచి పరిశ్రమలో సీనియర్ కెమిస్టుగా పనిచేస్తున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత అతడు గల్లంతయ్యారు. శిథిలమైన పరిశ్రమ భవనం దగ్గర మృతదేహం దొరుకుతుందేమోనని బంధువులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
డ్యూటీకి ఎనిమిది గంటలే పోయాడు, ఇంటికి ఫోన్ చేయలేడు. ఏటని కానీ మాకు చెప్పలేరు ఎవరు. రాత్రి ఆరు గంటలకు వచ్చిన మనకు అందరికి. మా తమ్ముడికి మొన్న చూసినారు ఆరు గంటలకి. ఎక్కడ ఉన్నాడని తెలియట్లేదు. మహారాష్ట్ర మా తమ్ముడు, మాకు ఇక్కడ తెలంగాణ నుంచి, మా సంగారెడ్డి జిల్లా. మా తమ్ముడు ఇక్కడే ఉంటాడు, పెళ్లి చేసుకొని ఇక్కడే ఉన్నాడు, కిరాయికి ఉన్నాడు మా తమ్ముడు. పొద్దుగల ఎనిమిది గంటలకు డ్యూటీకి వెళ్ళాడు. తర్వాత ఫోన్ చేస్తే లేపలేదు సారు, ఫోన్ జేబులోనే ఉంది, ఏమో ప్యాకింగ్ చేస్తున్నారు అక్క అని చెప్పాడు. అంతే, నాకేం చెప్పలేదు సారు. మా తమ్ముడు కాపాడాలి.
మాకు ఇల్లు సొంతం ఉంది ఇక్కడే, కానీ కిరాయికి వచ్చి ఉన్నారు. రెండు రోజులు పోయాడు పనికి, అంతే. అక్కడ పోయింది, ఇట్లా ఆగిపోయింది. పిల్ల బాధపడుతుంది, పిల్ల కూడా బాగుంటది, గుండెలు పోతుంది. ఇప్పుడు మేము ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. ఇక్కడ ఏమంటున్నారు, అసలు ఏమి ఇది లేదు అంటున్నారు.
అసలు చూసి కూడా చూడడానికి చూస్తలేదు.
ఆక్సిజన్ పెట్టారమ్మా.
ఆక్సిజన్ ఉంది, ఒట్టిగా శ్వాస వస్తున్నారు.
ఇప్పుడు నేను ఎంత బతకాలి, ఆ దారి చూపించమని మేము కోరుకుంటున్నాము ప్రభుత్వం.
మందుల పరిశ్రమలో జరిగిన విస్ఫోటంలో గాయపడ్డ కొందరు ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కోలుకుంటున్న బాధిత కార్మికులు, ఉద్యోగులు ప్రమాదాన్ని కళ్లకు కట్టినట్లుగా వివరించారు. ఒళ్లు గగుర్పొడిచే రీతిలో జరిగిన ఘటనను తలుచుకుని విషణ్ణవదనంతో మౌనంగా ఉండిపోతున్నారు. సిగాచి క్వాలిటీ కంట్రోల్ విభాగం హెచ్ఓడి రాజశేఖరరెడ్డి చందానగర్ ప్రణామ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. క్షణాల్లో కమ్ముకున్న మంటలు, పొగధాటికి పది అడుగుల ఎత్తు నుంచి కిందకు దూకేశానని ఆయన తెలిపారు. సమీపంలోని రియాక్టర్ పేలితే ప్రమాద తీవ్రత మరింత దారుణంగా ఉండేదని చెప్తున్నారు.
మార్నింగ్ వెళ్ళగానే జస్ట్ అట్లా కూర్చొని ల్యాబ్ అంతా చూసుకొని మెయిల్ చెక్ చేసుకుంటున్నాము. ఆ టైంలో పేలిపోయింది. అక్కడ ఏం పేలింది అనేది కూడా ఇంకా మాకు తెలియలేదు. నాకు అంతా చీకటి, ఫైర్ అవుతుంది, బిల్డింగ్ కూలిపోయింది. లక్కీగా నేను ఎక్కడో బయటపడాలని ఒక ట్రై చేసి ఒక పక్కన పిల్లర్ పైన పడిపోయిన పిల్లర్ ఎక్కి కిందికి దూకేసిన. అటు సైడ్ కాలింది. రిమైనింగ్ అంతా నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి చేస్తాను అక్కడ.
ఎన్ని ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది ఉన్నారు?
అప్రాక్సిమేట్ ఫిఫ్టీ ఉండొచ్చేమో లోపల. అందరు బయటికి వచ్చిండ్రు, బస్సులో తీసుకొచ్చినాము. ఇంజూరీ అయ్యిండ్రు.
ఎప్పుడన్నా ఇట్లాంటివి జరిగినాయి?
జరగలేదు. మాది నాన్ కెమికల్ యాక్చువల్గా, మాది కెమికల్ ఉండదు మా దగ్గర. బట్ అది ఎట్లా జరిగిందో ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయాలి.
వేరే యూనిట్లో ఉండగా పెద్ద బాంబు పేలిన రీతిలో శబ్దమొచ్చిందని, వెంటనే అక్కడి నుంచి బయటపడ్డానని విజయవాడకు చెందిన అభిలాష్ రెడ్డి తెలిపారు.
ఏమైందో తెలియదు సార్. అసలు మొత్తం ఒక్కసారిగా ఏదో పెద్ద బాంబు పేలినట్టు సౌండ్ వచ్చింది. అందరూ పరిగెత్తుకొని బయటకు వచ్చాం. ఇంకెవరు ఉన్నారో తెలియదు. ఇక్కడికైతే ఒక ఆరుగురిని ఎనిమిది మందిని బస్సులో వేసుకొని తీసుకొచ్చారు.
ఎలా జరిగింది అన్న తెలుసా?
ఏం తెలియదు సార్. పెద్ద బ్లాస్ట్ అయింది, మొత్తం ఫైర్, బిల్డింగ్ మొత్తం పడిపోయింది.
సిగాచి ఫార్మా పరిశ్రమ ప్రమాదంలో ఎవరిని కదిలించినా ఓ కన్నీటి గాథే వినిపిస్తోంది. ఉదయం షిఫ్టుల్లో కర్మాగార విధుల్లోకి సంతోషంగా వెళ్లిన వారి పట్ల విధి వక్రీకరించి మరణశాసనం రాసిందని గోడు వెళ్లబోసుకుంటున్నారు.